పాల్వంచలో ఈ ఇంజనీరింగ్ కాలేజీలో ఈ క్యాన్సర్ స్క్రీనింగ్ అనేది స్టార్ట్ చేశాము. ఇప్పటికే రెండు వందల మంది దీనికి స్క్రీనింగ్ చేయడానికి ఆల్రెడీ వచ్చారు. దీన్ని మేమంతా ఏంటంటే నాలుగైదు రోజుల నుంచి కొల్లి ఫౌండేషన్ కానీ, మన భరత్ కానీ, వీళ్ళందరూ ఎఫర్ట్ చేసి, ఎక్కువ పబ్లిసిటీ చేసి, అందరినీ దీన్ని వాడుకోమని చెప్పాలని చెప్పి మా ప్రయత్నం. నలభై సంవత్సరాలు వచ్చిన ప్రతి వాళ్ళు, ఆడవాళ్ళు, మగవాళ్ళు అయితే, బ్రెస్ట్ క్యాన్సర్ కావచ్చు, లేకపోతే సర్వైకల్ క్యాన్సర్ కావచ్చు, కొలనోస్కోపీ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కావచ్చు, ఇవన్నీ కూడా ప్రాబ్లమ్స్ ఈజీగా ఫైండ్ అవుట్ అవుద్ది ఇక్కడైతే. అందుకని అన్ని ఎక్విప్మెంట్ ఉన్నటువంటి బసవతారకం హాస్పిటల్ వాళ్ళు ఇక్కడికి వచ్చి డోర్ స్టెప్లో మిమ్మల్ని అందరినీ కూడా వాడుకొని జాగ్రత్తగా నేను ఆరోగ్యంగా ఉండాలని చెప్పి మా ప్రయత్నం ఇది. దీంతో పాటు లక్ష్మణ ఫలం అనే ఫ్రూట్ కనుక మనం ఆ ఫలం కనుక తినగలిగితే, ఎంతైతే కిమోకి ఎంత వాల్యూ ఉంటుందో దానికంటే కూడా ఎక్కువ యాంటీ ఆక్సిడెంట్స్ డెవలప్ చేసే ఫ్రూట్ అది లక్ష్మణ్ ఫలం అనేది. దాని మీద కూడా అవగాహన కల్పిస్తా ఉన్నాం. దాని మీద కూడా పాంప్లెట్లు పంచుతున్నాం. అవన్నీ కూడా ప్రజలందరూ ఆలోచన చేసుకొని నేచురల్గా, సరే ఇప్పుడు పొల్యూషన్ ఉంది, అది ఇది అని అంటే ఇక దాన్ని మనం ఏం చేయలేము. ఇప్పుడు మనం చేయగలిగింది ఎంతవరకు ప్రివెంట్ చేయగలుగుతామో అంతవరకు ప్రివెంట్ చేసుకోండి, ఆరోగ్యంగా ఉండండి. ఇది మా మెసేజ్.
ఎన్ని రోజులు ఉంటుంది సార్?
ఇవాళ, రేపు రెండు రోజులు. మేము కాకతీయ ఫౌండేషన్ పెట్టి ఇప్పుడు ఈ దగ్గర త్రీ ఇయర్స్ పైన అయింది. దాని నుంచే ఇవన్నీ యాక్టివిటీస్ చేస్తున్నాం. మాకు పబ్లిసిటీ లేకుండా ఇంతవరకు ఫస్ట్ బయట నేను మీడియాకి ఇవ్వటం అనేది. ఇంతవరకు ఎక్కడ మీడియా కానీ ప్రెస్లో ఎక్కడ రాలేదు. మాకు చేతనైన కాడికి సర్వీస్ చేయడమే చేస్తాను.
త్రీ ఇయర్స్ బట్టి ఎన్ని క్యాంపులు పెట్టారు సార్?
ఇప్పుడు ఖమ్మం జిల్లాలోనే వైరా చేశాము, ఖమ్మం చేశాము, నేలకొండపల్లి చేశాము. మనం లాస్ట్ మొన్న అవేర్నెస్ పాల్వంచలో చేశాము. మళ్ళీ ఇప్పుడు స్క్రీనింగ్ చేస్తున్నాము. భద్రాచలం చేశారు, సారపాక చేశారు. ఆ, బ- అవన్నీ పర్వాలేదు, బాగానే. ఇప్పుడు ఇంట్రెస్ట్ ఎక్కువ పెరిగింది అందరికీ. ఇప్పుడు ఈ టెస్టులు చేయాలంటే మీరు హైదరాబాద్ వరకు వచ్చి చేపించుకోవాలంటే కనీసం పదిహేను ఇరవై వేలు పడుతుంది. మనుషులు మూడు రోజులు, నాలుగు రోజులు తిరగాలి కదా. అందుకని దానికంటే కూడా ఇది బెటరు. ఇంకా ఎక్కువ మరిన్ని స్క్రీనింగ్ క్యాంపులు కూడా చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు కొత్తగూడెం వాళ్ళు కూడా చాలాసార్లు అడిగారు.